హలో అండి, చాలా రోజుల తర్వాత మనము ఈ వీడియో తీయడం అవుతుంది. Sorry for the late, ఎందుకంటే హాలిడేస్ అవి ఇవి చాలా బిజీ అట్లా అయిపోయింది. అయినా కానీ మనము చిన్న చిన్న షార్ట్స్ తోటి మీ ముందుకు టచ్లో ఉంటూనే ఉన్నాం మేము. అయితే ఈరోజు హార్వెస్ట్ వచ్చేసి చూసిందా మన వెనకాల ఎన్ని బీరకాయలు వచ్చినాయో అసలు. ఇది కూడా నేను ఇంకా వీడియో వద్దులే అనేసి అనుకున్నాము. అసలు చాలా టైట్ షెడ్యూల్ ఉంది. ఇంకొకటి ఏంటి అని అంటే ఈ వీడియోలో లాస్ట్ ఒకటి స్పెషల్ హార్వెస్ట్ ఉంటుంది, అది చిల్డ్రన్ స్పెషల్. సమ్మర్ అంటేనే పిల్లలది కదండి, వాళ్ళకి హాలిడేస్ అది ఇది అట్లా అని ఈ వీడియో లాస్ట్లో మీరు గెస్ చేయండి. ఇప్పుడు మనము ఈ బీరకాయలు హార్వెస్ట్ చేద్దాము. ఈ బీరకాయలు ఇది మనది పాతది కాదండి, ఇది కొత్త విత్తనము. ఇది వచ్చేసి ఇవి మన పాతది అంటే ఇంకా కొంచెం చాలా పెద్ద ఉంటుండే, కానీ ఇది కొత్త విత్తనము. ఇది చూడాలి ఇంకా టేస్ట్ ఎట్లా వస్తాయో. ఈరోజు పైన ఎక్కువ హార్వెస్ట్ లేదండి, జస్ట్ ఈ బీరకాయలు ఇంకా కొన్ని టమాటాలు ఉన్నాయి, కొన్ని ఎండు పచ్చిమిర్చి. మేము హాలిడేస్కి వెళ్ళి ఎండిపోయాయి చూడండి పచ్చిమిర్చి, అవి ఉన్నాయి. ఇంకొకటి సొరకాయ ఉన్నది. ఇంకొకటి అక్కడ లాస్ట్లో రెండు ఉన్నాయి. నేను మీకు చెప్పాను కదా, ఓ మళ్ళా సర్ప్రైజ్ అండి అంటున్నా కదా, గార్డెన్లోకి వచ్చినప్పుడు ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటుంది. ఈసారి ఏదని గెస్ చేస్తున్నారు మీరు? చెప్పు రిత్విక్, ఏంటి any guess?
Mangoes.
Mangoes already అయిపోయింది కాబట్టి అది సర్ప్రైజ్ కాదు. ఇంకొకటి. ఏం లేదండి, చూపిస్తాను ఉండండి.
Lemons.
No lemon. Dragon fruit. Oh my God, ఇంకొక పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే ఇదిగోండి. వావ్, ఇది పెద్దగా అయింది డ్రాగన్ ఫ్రూట్, ఇదేమో చిన్న ఉంది. అంటే అది నేను మాము, ఇది మా బాబు.
ఇది నేను.
వావ్, ఇంకున్నాయా?
వావ్, ఇదైతే సర్ప్రైజ్ అండి మాకు. అంటే ఇంతకు ముందుకు వచ్చినాయి, ఇంతకు ముందుకు వచ్చినాయి కానీ నేను వీడియోస్ తీయక ముందుకు వచ్చినాయి. ఇప్పుడైతే కనిపిస్తుందా మీకు? ఇంకా ఎంత బాగుంది. యా, ఇవైతే చిన్న ఆరెంజెస్ అండి ఇది. ఇంకా చాలా అసలు చాలా చాలా హ్యాపీ. ఇగో ఈ మ్యాంగోస్ చూడండి, మనకు ఆల్రెడీ వచ్చినాయి, మళ్ళా పూత వస్తుంది. పూతలోనే ఇటు సైడ్ ఇంగో ఖాతా కూడా ఉంది.
ఒక్క నిమిషం, అటు సైడ్ వస్తా.
వద్దు, రొటీన్గా వస్తూనే ఉంటాయి ఇవి. ఇదైతే అంటున్నా కదా, నాకు మొత్తము 365 డేస్ వస్తూనే ఉంటాయి ఇవి కాయలు. అంతే కదా, మన Madhu's Mad Gardenలో ఎప్పుడు ఏ క్రాప్ ఆగదు మనకి, ఏ సీజన్ అయినా కానీ అన్నీ వచ్చేస్తాయి. ఇంకొకటి పైన ఉన్నది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇది పొడవు బీరకాయ, ఎన్ని బీరకాయలు చూడండి. ఇంకా ఇది కూడా ఉంది కానీ ఇంకా కొంచెం పెద్ద అవుతుంది. వావ్. సరే. ఎండుమిర్చి చూడండి, రెడ్ చిల్లీస్ ఎంత పొడుగ్గున్నాయి చూడండి. ఇవన్నీ పచ్చిమిర్చి మనకు నేను లేక ఎండుమిర్చిలే లేక తెంపక.
మా ఇక్కడ.
అయినా సరే మనకు ఈసారి ఏమంటారు ఎండుమిర్చి అన్నమాట మనది. ఇంకొకటి మనకు ఏంది చెప్పాలా, ఇదిగోండి మునక్కాయ వచ్చింది, ఎంత లావు ఉంది చూడండి అది. ఫస్ట్ మునగ చెట్టు. ఇంతకు ముందుకు ఈ మునగ చెట్టు గురించి చెప్తాను నేను మీకు. ఇంతకు ముందుకు నేను పెట్టాను మునగ చెట్టు, కానీ దానికి రాలేదు. కానీ ఇది అట్ లాస్ట్ వచ్చింది, చాలా హ్యాపీ దీనికి. అయితే అది నేను సీడ్స్ కోసం అని పెట్టాను నేను. ఈ సీడ్స్ మళ్ళీ వేరే వాటిలలో పెడదాము అని. ఇది తర్వాత ఇది కొంచెం జామకాయలు అవుతున్నాయి మనకు.
ఎన్ని? 1, 2, 3, 4, 5, చాలా ఉన్నాయి పిందెలు. ఇది చాలా స్వీట్ కూడా ఉంటాయి మనకి. అసలు ఎన్ని పచ్చిమిర్చిలు ఉన్నాయి చూడండి. ఈసారి ఒక్క లైన్గా కాకుండా కొంచెం స్ప్లిట్ చేస్తున్నాను నేను కూరగాయలన్నీ. తర్వాత మన గార్డెన్లో ఒకటి సాడ్ న్యూస్ కూడా ఉందండి, మీకు నేను చెప్తాను నేను. అంటే చాలా సమ్మర్ వచ్చింది అనుకోండి, రైనీ సీజన్ అయినా సమ్మర్ సీజన్ అయినా కొన్ని మనకు నష్టాలు కూడా ఉంటాయి గార్డెన్లో. అవన్నీ మనము సరిగ్గా అంటే ఫీల్ కావద్దు. ఈ చెట్టు పోయింది, ఈ చెట్టు ఇరిగింది, ఈ చెట్టు ఎండిపోయింది. సమ్మర్ అని అంటే ఎండిపోవడమే మెయిన్ ఉంటుంది మనకు. ఇంకో కాస్మోస్లు చూడండి ఎన్ని గణం ఉన్నాయో. అయితే ఇది మన హైబిస్కస్, లాంతస్ హైబిస్కస్ అండి. మనకి ఇక్కడ ఒకటి ఉంది కదా, రెండు ఉండాలి మన గార్డెన్లో. ఈడొకటి, ఇంకొకటి ఎక్కడ ఉండాలి అని అంటే ఇంకో ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి మనకు. అయితే ఎండకపోయిందండి. జస్ట్ మేము ఒక 4 డేస్ లేము. 4 డేస్ విపరీతమైన ఎండలు తగిలినాయి. మొత్తం ఈ మడంతా పోయింది చూడండి ఎట్లా ఇది అయిపోయిందో. ఇప్పుడు ఇంకా దాంట్లో ఏమన్నా కొత్త వేయాలి. ఈ పాతయే ఈ విత్తనాలు ఇటు సైడ్ పడి ఇవి మళ్ళా చిక్కుడుకాయ తీగ అయింది. కానీ ఇదైతే చాలా బాధ అనిపిస్తుంది మనకి. ఇంకొకటి అక్కడ ఉంది కాబట్టి అటు సైడ్ చూపినాను. ఇంకొకటి ఇక్కడ హైబిస్కస్ ఉంది కాబట్టి మనకు అంత బాధ అనిపిస్తలేదు. కానీ అయినా బాధనే, ఎందుకు అనిపించదు. కానీ కాకపోతే బాధపడితే ఇంకా మనం చేయలేం, గార్డెన్ చేయలేం మనం గార్డెనర్స్ని. అందుకని కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి. ఇక్కడ చూడండి ఎన్ని గణం ఉన్నాయి. ఇవైతే ఫుల్ డ్రై అయిపోయినాయి ఇంకా. అయితే ఈ చిన్న చెట్టుకు చాలా మల్లెపూలు వచ్చినాయండి. అవి కూడా మీకు చూపించలేకపోయినాను నేను, ఎందుకంటే నేను అసలు వీడియోస్ తీయలేను కాబట్టి సమ్మర్ అంతా. ఎన్ని గణం చూడండి, ఎన్ని గణము మిర్చీలు వచ్చినాయి. ఓ ఏంటిది చిరిగిందా? హార్ట్ షేప్, హార్ట్ షేప్ చిరిగింది. ఈ హార్ట్ షేప్లోకి వెళ్ళి స్కై కనిపిస్తుందా? నైస్. ఇంకొకటి మనము అప్పుడు అటు సైడ్ తీసుకుందాం.
ఇదైతే వెయిటింగ్ అండి, ఇవి పువ్వులు ఇంకా రావట్లేవు. అయితే చూడండి మన జింజర్, అల్లం చూడండి ఎంత బాగా మొలిచినాయో. యాక్చువల్గా నేను ఈ సీజన్కే వస్తాయి అని అనుకున్నాను నేను మనకు చట్నీకి, కానీ ఈసారి రాలేవు. ఇంకా చాలా పెరగాలి, ఎండిపోవాలి, చాలా ప్రాసెస్ ఉంది. అయితే ఇంకో ఇక్కడ ఇవి చూడండి ఎంత బాగుంది. అయితే నేను చేసిన తప్పు పని ఏం చేసినానంటే, ఇక్కడ పసుపు వస్తుంది చూడండి, ఈడ ఇంకో ఇక్కడ ఈ పసుపు, ఇదంతా నాటు పసుపు అండి. చెరుకు కూడా పెద్ద అవుతుంది. అయితే నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంది అని అంటే, ఇంకో ఈ గ్రీన్ నెట్ ఇటు సైడ్ పెట్టినాను, ఇంకొకటి దీనికి అటాచ్ చేసి ఇటు పెడితే అసలు ఇది సర్వైవ్ అవుతుండే. కానీ నేను ఏం కాదులే దీన్ని షాడో కొంచెం పడుతుంది అని అనుకున్నాను, కానీ ఈసారి చాలా విపరీతమైన ఎండలు వచ్చినాయి కాబట్టి ఇది అక్కడ చూడండి అడినం.
అయితే సడన్గా ఎందుకో ఏమో వాయిస్ ఇది అయిపోయిందండి, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అడినం చూడండి ఎంత బాగున్నాయో ఇవి, కలర్ అయితే చాలా బ్రైట్గా ఉన్నాయి.
ఈ ఎండ.
ఈ సమ్మర్లో అసలు చాలా మొత్తము ఫ్లవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. అసలు చెట్లే సర్వైవ్ కావాలి. ఇంకా ఫ్లవర్స్ అని అంటే ఈ టెంపుల్వి బాగా వచ్చినాయి ఫ్లవర్స్ మనకు చూడండి. మస్తు గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. అయితే ఇక్కడ మల్బెర్రీస్ మనము చూడండి అగో మస్తు మళ్ళా చాలా పూత వచ్చింది. పూత ఏంటి అవి ఫ్రూటింగ్ కూడా అయినాయి, చాలా మస్తు గుత్తులు గుత్తులుగా అయినాయి. ఇవి ఏం లేదండి, మన చేతిలోనే ఉంటుంది. ఎంత బాగా మనం ప్రూనింగ్ చేసుకుంటామో చెట్టు అంతగనము అసలు కంటిన్యూస్గా కాత వచ్చేస్తూనే ఉంటుంది మనకు. ఈ యాపిల్ ఫ్లవరింగ్ వచ్చింది కానీ ఇంకా ఎండకు కాలేదు, మళ్ళా చిన్న చిగురు వస్తూ ఉంది, దానికి చూడాలి ఇంకా. అట్లీస్ట్ ఇప్పుడు వర్షాకాలం అన్నా ఏదన్నా మనకు వస్తుందేమో అని. ఈసారి ఫ్రూట్ అంటే ఫ్లవరింగ్ వచ్చింది, నెక్స్ట్ ఇయర్కి మనం ఫ్రూట్స్ చూసాము. అసలు ఈ మల్బెర్రీస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. అది ఇంకా అసలు మంచిగా ఇంకా కట్ చేసుకుంటా ఉంటే ఇంకా చాలా బాగా వస్తూ ఉంటాయి. అదైతే ఇంకా నాకు చాలా ఇష్టం ఈ టెంపుల్ ఫ్లవర్, టెంపుల్ ట్రీది ఫ్లవర్. ఇంకా చూడండి ఎన్ని గనం వచ్చినాయి మనకు హార్వెస్ట్, మిర్చి అన్నీ. ఇప్పుడు ఒకటి మనకు సర్ప్రైజ్ ఉంది, అది మీకు నేను ఫస్ట్లో వీడియోలో చెప్పినాను చూడండి. ఇంకా ఇది పింక్, ఎంత బేబీ పింక్ అడీనియము. ఆ సర్ప్రైజ్లోకి మనం ఇంకా వెళ్దాము. గెస్ చేస్తారా ఎనీ సర్ప్రైజ్?
సమ్మర్ గోవా వైబ్స్ అది.
ఇదిగోండి, ఇది మ్యాంగో చెట్టు. అయితే ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చినానంటే, మీకు చెప్తాను కదా ఒక సర్ప్రైజ్ ఉంటుంది అనేసి. ఆ సర్ప్రైజ్ ఏం లేదండి.
హలో, నేను మీ Ritvik. Welcome to Madhu's Mad Garden. ఈరోజు మనం మ్యాంగో హార్వెస్ట్ చేస్తున్నాం.
ఈ మ్యాంగోస్ బంగినపల్లి అండి.
First mango of the year.
ఇంతకుముందు తెంపినాం నాన్న, నువ్వు లేకుండే అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినావు.
ఓ.
ఇది మొత్తము తెంపేస్తున్నామండి. చాలా స్వీట్ ఉంటాయి ఇవి. సైజ్ కూడా చూడండి. సైజ్ చూస్తున్నాను, చాలా పెద్ద సైజు. ఇట్లాంటిది ఇంటికి ఒక్క చెట్టు ఉంటే చాలు. అయితే ఎందుకు కార్ మీద అంటే మాకు లాడర్ ఉంది, ఇంకొకటి ఇది కూడా ఉందండి, ఏది మ్యాంగోస్ కట్ చేసేది ఉంది. కానీ సమ్మర్ పిల్లలు ఏమంటారు కోతుల్లాగా చెట్లెక్కి, మేమైతే చిన్నప్పుడు చాలా చేసేవాళ్ళము. ఆ ఎక్స్పీరియన్స్ వీళ్ళకి ఇవ్వాలనే ఇలా ఏదైనా కాయ మన చేతితో కోసింది అది వేరు ఉంటుంది.
షిట్.
కార్లో పడ్డదా? నో ప్రాబ్లం. ఇంకొకటి ఇక్కడ ఉంది చూడు,
ఎక్కడ?
కేర్ఫుల్. ఆ చెట్టు చేతితో తెంపుతూ ఉంటే బాగుంటుంది. అయితే మాకు రెండు చెట్లు ఉన్నాయి, కింద వెనకాల ఒక చెట్టు ఉంది, ఇక్కడ ముందర రెండు చెట్లు ఉంటాయి. ఇదేమో బంగినపల్లి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అక్షయకాయ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది తెంపట్లేము ఇప్పుడు. మీరు కిందికి కావాలి అని అంటే మొత్తం తెంపేస్తాను.
అమ్మా, ఇంకొన్నాయా?
ఇంకా నువ్వు చూడు, చెక్ చేయి, కేర్ఫుల్గా చెక్ చేయి. అయితే ఇది ఇటు సైడ్ చూడండి, మంచిగా చూడు.
It's it.
అయితే నేను ఇవి మొత్తం తెంపడానికి కారణం ఇదిగోండి, ఈ చెట్టు ఉండేది ఇలా కింద పడిపోయింది, ఇప్పుడు వర్షం పడ్డది అందుకనేసి.
ఇలా అయింది. అందుకని పండక ముందుకే అవి అసలు వాళ్ళు అట్లనే రాగానే ఇష్టపడతారు. లేవా? అది తెచ్చేసి బాస్కెట్.
యా.
ఆ కాయ కూడా. ఏం స్మెల్? Mango smell.
Yeah.
అవునా?
ఇప్పుడే తినబుద్ధి అవుతుంది.
ఫుల్జా సిమ్ సిమ్ అయిపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్తాం. బాయ్.
బాయ్.
ఎక్కడికి వెళ్ళి తెస్తున్నారండి?
Madhu's Mad Garden mango చెట్టు నుండి.
చూడండి, ఇది మ్యాంగోస్ తీసుకొస్తున్నారు. ఇదిగో ఇది దీంట్లో
ఎస్, బిగ్ మ్యాంగో.
అక్కడ ఇంకొకటి అందడా చిన్న
చిన్న.
నేను తెంపుతాను.
Ladder, ladder.
Ladder ఎందుకు ఇంకా?
Ladder. టింగ్ టింగ్. Mission green mango.
అందుకనే పెరగాలి. ఇంకా అందుతలేదా?
అందుతా లేదు, అందుతలేదు లాడర్. అయ్యో.
అందట్లే. ఫస్ట్ చైర్ వేసుకున్నావు, అందలేదు. లాడర్ వేసుకున్నావు. అది ఏడు చైర్.
స్టిక్.
ఏ ఫైనల్లీ. యా.
ఎస్.
ఇంకొకటి ఒకటేసారి దాంతో దాంతో.
మస్తు హెవీ ఉంది.
ఏం కాదు. ట్రై చేయి, మస్తు ఉంటుంది.
షిట్, ట్రాప్ రావట్లే.
ఏం కాదు.
అది ఇంకా హాయిగా ఉంది.
సరే, అది వెయిట్ ఎక్కున్నట్టుంది. చాలా వెయిట్ ఉంటుంది.
ఏ అర్థమైంది, అర్థమైంది.
చెట్టు చెట్టు రెండు పైన ఉంది నాన్న.
ఆ. ఆ.
ఏంటంటారా?
ఒక్క నిమిషం.
లాస్ట్ ఛాన్స్ ఇది. Never give up, don't give up.
Yes yes ఏ. ఈ ఒక్కదానికి ఇంత హార్డ్ వర్క్ అంటే.
Hard work paid off.
అబ్బా, కొత్త మిషన్.
ఎగురు.
ఏడుంది తెలిస్తే ఎగురుతా. ఎక్కడ?
లోపల ఇక్కడ.
ఆడుంది.
ఏడున్నా?
చెట్టు. ఓ.
అంటే కాదు, కట్టే పైకి పెట్టలేవు నువ్వు. ఏ ఇంకో రెండు, ఒకటి, రెండు
రెండుందా?
My God, ఇప్పుడు లాడర్ వేసుకో. హలో, జాగ్రత్త.
ఓకే, ఏడు. స్టిక్ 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 అందుతుంది. అందింది.
ఏ, ఇంకోటి ఉందిరా. అక్కడ ఇంకోటి ఉంది.
ఎస్, ఇంకా నా దాంట్లోనే ఉంది.
నీ దాంట్లో ఉంది, అక్కడ తీసుకో.
ఎస్.
ఇంకొకటి పైన ఉంది చూడు. ఓ, ఈరోజు surprise surprise.
Mango day.
Mango day పైన డ్రాగన్ ఫ్రూట్ అయింది తెలుసా? అనిపించిందా ఇంకొకటి?
ఆ.
చేసుకున్నాను.
మస్తుంది కదా. ఏ, మళ్ళా స్టక్.
చూస్తున్నా, అయిపోతుంది. ఇలా.
దొరికిందా?
ఏం కాదు, ఏం కాదు.
అసలు చాలే దిగేసేయు అని అంటే అస్సలు వదులుతూనే లేడు. మొత్తం తెంపేదాకా అసలు వదిలేటట్టు లేడు. పిల్లలలో అదే ఉండాలండి స్పిరిట్. ఏది కానీ అట్లా మధ్యలో వదిలేయద్దు, కంప్లీట్ అన్నీ చేయాలి. అది కష్టంగా ఉన్నా ఏదైనా కానీ అస్సలు వదలడు. పట్టు వదలని విక్రమార్కుడు లెక్క ఏ పనైనా సరే కంపల్సరీ కంప్లీట్ చేసేదాకా నిద్రపోడు.
4, 3, 2, 1.
ఇదేంట్రా నీ సైజు ఉంది.
వావ్, కిందికి వస్తున్నా.
ఫైనల్గా చిట్టి రైట్ తెంపేసిండండి కాయ. చూడండి ఎంత పెద్ద ఉందో అసలు. అది తెంపిన తర్వాత ఇన్ని కాయల కన్నా అది అంత పెద్ద తెంపినందుకు చాలా కష్టంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండో. ఒక మంకీ చెట్టు మీద కూర్చొని కాయ పట్టుకొని ఎట్లా ఇది చేస్తా, అది ఫేస్ అంత ఉందంట. అసలు వదలనే వదలలేడండి. చైర్ తెచ్చుకున్నాడు, అందకపోతే చైర్ అందలేదనేసి మళ్ళా లాడర్ తెచ్చుకున్నాడు. ఆ లాడర్ కూడా మేము మోస్తాము అంటే ఆహా తనే తెచ్చుకుంటా అనేసి ఇంకా దిగడం రాలేదు, ఎక్కడం ఎక్కిండు కానీ అయితే వాళ్ళ అత్త హెల్ప్ చేసింది దిగడానికి. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండో. ఏదో పిల్లలకి అట్లనే ఉంటాయి చిన్న చిన్న అన్నీ ఏదో.
అమ్మ పెద్ద పెద్ద దాంట్లో పెడతా, చిన్న చిన్న దాంట్లో పెడతా. స్టార్ట్. పెద్దదా చిన్నదా? చిన్నది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 and final fruit, mega fruit, 16.
Mango harvest.
16 mangoes, 2 trees. పద పడుతుంది.
చూడండి ఎంత ఘనం సర్ప్రైజ్లో మనకు. ఇంగో ఇది ఎంత పెద్ద మామిడికాయ. ఈ 2 టైప్స్ మ్యాంగోస్, మళ్ళీ తర్వాత బీరకాయలు, పచ్చిమిర్చి, మళ్ళీ ఒక చిన్న సూరకాయ. ఇది పండింది, దీన్ని టేస్ట్ చేసాం మనము.
కోస్తా ఉంటేనే ఇట్లా స్మెల్ వస్తుంది.
వావ్.
టచ్. చూడండి అసలు.
3, 2, 1. సూపర్.
ప్రామిస్, చాలా బాగుంది. యమ్మీ మ్యాంగో చాలా బాగుంది. ఇంకా ఇది ఆపడం కాదు కానీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden. Bye.